పెద్దలు బాలరాజు గారు పార్టీలోకి వచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా వారికి నా సహృదయంతో సుస్వాగతం పలుకుతా ఉన్నాం. బాలరాజు గారు నిన్న మాట్లాడుతూ ఉంటే చాలా గొప్ప విషయం చెప్పారు. ఈ రోజున ముఖ్యమంత్రి చూడండి, ఎప్పుడైనా సరే janasena party ఉద్దానంకి వెళ్ళగానే వెంటనే ఆయన ఉద్దానం సమస్యను తీసుకుంటారు. Janasena party special category status గురించి మాట్లాడితే ఆయన వెంటనే స్పెషల్ ప్యాకేజ్ గురించి మాట్లాడతారు. మనం ఏ సమస్య, ఫాతిమా కాలేజ్ విద్యార్థుల సమస్య తీసుకుంటే Fatima college, dredging corporation of India అంటే వాళ్ళ గుచ్చాలు. ఈరోజు వంతాడ మైనింగ్ శాఖ అక్రమాల గురించి దోపిడీ గురించి మాట్లాడితే దాని మీద రివ్యూ మీటింగ్లు పెడతారు. అలాగే బాలరాజు గారిని మన పార్టీలోకి వస్తారనగానే ఎలక్షన్ల ముందు 6 నెలల ముందు ఏమీ చేయలేని సమయంలో 4.5 సంవత్సరాలు గుర్తు రాలేదు ముఖ్యమంత్రి గారికి గిరిజనులు. 4.5 సంవత్సరాలు గుర్తు రాలేదు. సడన్ గా గిరిజనులు గుర్తొచ్చి వారికి సంబంధించిన వ్యక్తిని, ఒక కుటుంబం వ్యక్తిని మంత్రిని చేశారు. నిన్న బాలరాజు గారు నాకు ఒకటే చెప్పారు, మా గిరిజనులు ఒక మంత్రి పదవి పొందాలి అంటే మేము చచ్చిపోతే కానీ మమ్మల్ని గుర్తించరా, అంటే మేము చచ్చిపోవాలా? ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాం, గిరిజనుల్ని ఇప్పుడు గుర్తించే ప్రయోజనం ఏంటి మీరు? అలాగే గిరిజనులు చచ్చిపోవాలా? ఆ ఎమ్మెల్యే కూడా చచ్చిపోవడానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వమే. చచ్చిపోయిన తర్వాత గుర్తింపు అంటే ఒకవైపు మీరు త్యాగాలు చేయరు, మీకు నష్టాలు జరగవు, మీరు పెట్టి పుట్టిన వాళ్ళలాగా మిగతా వాళ్ళకి మీ ఊడిగం చేసే బానిసల్లాగా ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తా ఉన్నారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు గిరిజనుల్ని నిర్లక్ష్యం వహించారు. ఈ రోజున ఒక మంత్రి పదవి ఇచ్చి గిరిజనులు మీ వెంట లేరు. నిజంగా మీరు గిరిజనుల్ని కాపాడుకోవాలి అంటే బాక్సైట్ మైనింగ్ నిషేధించండి, గిరిజనుల స్థితిగతుల్ని కాపాడండి, వారికి వైద్య విద్యా సౌకర్యం కల్పించండి, వారిని గంజాయి సాగుకు వెళ్ళనివ్వకుండా అక్కడున్న యువతని కాపాడండి. అది చేయండి. మీరు ఒక కుటుంబానికి ఒక మంత్రి పదవి ఇచ్చి గిరిజనులంతా అడితల్లి బిడ్డలంతా మీ వెంట ఉంటారంటారా? ఈ రోజుకి వంతాడ గ్రామంలో 3000 కోట్లు 500 కోట్లు మీరు దోపిడీ చేస్తా ఉంటే కనీసం వంతాడ గ్రామానికి ఒక చిన్న కమ్యూనిటీ హాల్ లేదు, స్కూల్ లేదు, విద్యా వైద్య సౌకర్యాలు లేవు. మీరే మాట్లాడతారు గిరిజనుల గురించి. గిరిజనుల గురించి, అడవి తల్లి బిడ్డల గురించి ఏదైనా మాట్లాడాలి అంటే ఒక జనసేన మాట్లాడద్ది. మారుమూల అడవులకి వెళ్తాం, బాక్సైట్ మైనింగ్ ని నిషేధిస్తాం. నేను మీకు మాటిస్తున్నాను. అడవి తల్లిని కాపాడుకుంటాం మనం. గిరిజనుల స్థితిగతుల్ని మేము పునరుద్ధరిస్తాం. మీకు విద్య, వైద్య సౌకర్యాలను కల్పిస్తాం. మీ ఉపాధి అవకాశాలని మీకు తయారు చేస్తాం. ఉపాధి అవకాశాలు కల్పిస్తాం.